श्रीशाकम्भर्यै नमः। कैलासशिखरासीनं स्कन्दं।
జై దాడితల్లి, శ్రీమాత్రే నమః. భక్తులకు విజ్ఞప్తి. గొల్లపల్లి బొబ్బిలి మధ్యలో వెలిసిన శ్రీ దాడితల్లి అమ్మవారి దేవాలయంలో శాకాంబరి ఉత్సవాలు, శాకాంబరి పూజలు తేదీ ఇరవై మూడు ఏడు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం జరుగుతాయి. కాయగూరలతో అలంకరణ, పళ్ళతో అలంకరణ జరుగుతుంది. ఆ రోజు ఉదయం అమ్మవారికి విశేష అర్చన, ప్రాతకాల విశేష అర్చన జరుగుతుంది. ఈ ప్రత్యేక పూజకు నూట ఒక్క రూపాయి చెల్లించినట్లయితే మీ యొక్క పేరు మీద సహస్రనామార్చన, విశేష పూజ జరుగుతుంది. భక్తులు మీ యొక్క పేరు, గోత్రం దేవాలయంలో నమోదు చేసుకోగలరు. లేదా ఫోన్పే చేసినా మీ యొక్క పేరుతో ప్రత్యేక పూజ జరుగుతుంది. పేరు, గోత్రం వాట్సాప్ పెట్టగలరు ఫోన్పే చేసిన వాళ్ళు. అలాగే అదే రోజు అమ్మవారికి ప్రత్యేక పూజ అనంతరం ప్రసాదం, అమ్మవారికి పూజ చేసిన గాజులు అందరికీ ఉచితంగా ఇవ్వబడుతుంది. భక్తులందరూ కూడా ఈ ప్రత్యేక పూజకు వచ్చి అమ్మవారిని దర్శించి అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించి ప్రార్థన. ముందుగా ఉదయం ఆరు గంటల నుంచి ప్రారంభమవుతుంది దర్శనాలు. ఆ రోజు ప్రత్యేక పూజ అనంతరం అందరికీ ప్రసాదంతో పాటు అమ్మవారి గాజులు, పూజ చేసిన గాజులు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. భక్తులందరికీ కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే కాయగూరలు ఎవరైనా సమర్పిద్దాం అనుకున్నవారు, పళ్ళు కానీ సమర్పించుద్దాం అనుకున్నవారు కూడా ఇరవై రెండో తారీఖు సోమవారం సాయంత్రంలోపు మీరు ఇచ్చినట్లయితే అమ్మవారికి ఈ విశేష అలంకరణ జరుగుతుంది. గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా అమ్మవారికి ఈ శాకాంబరి ఉత్సవాలు జరుగుతున్నాయి. మన పన్నెండు గ్రామాలు, దేశం సుభిక్షంగా ఉండాలని అమ్మవారికి ప్రత్యేకంగా పూజ జరుగుతుంది. అలాగే ఈ శాకాంబరి ఉత్సవాల అనంతరం శ్రావణ మాసంలో అమ్మవారికి నాలుగు శుక్రవారం కూడా విశేషంగా కుంకుమ పూజలు భక్తులచే చేయించడం జరుగుతుంది. నాలుగు శుక్రవారాలు కూడా సహస్రనామార్చనలు, వెయ్యి నామాలతో పూజ జరుగుతుంది. ఈ నాలుగు వారాలు కూడా ఎవరైతే చీరద్దాం అనుకుంటారో అమ్మవారికి పట్టు చీరలు, ముందుగా పేరు నమోదు చేసుకున్నట్లయితే వారికి ముందు అవకాశం జరుగుతుంది. వారి పేరు మీద అమ్మవారి చీర, ప్రసాదం అన్నీ కూడా జరిపించడం జరుగుతుంది. ఈ శాఖ ఉత్సవాల అనంతరం ఈ చీరకు పేరు నమోదు చేయడం జరుగుతుంది. కావున భక్తులందరూ విచ్చేసి ఈ శాఖ ఉత్సవాల్లో పాల్గొంటారని కోరుకుంటున్నాం. జై దాడి తల్లి, శ్రీమాత్రే నమః. శుభం.